ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ లెవెన్త్ వీక్లో అయితే సెవెన్ కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అవ్వడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ యొక్క లెవెన్త్ వీక్ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటే చాలా విమర్శలు అయితే రావడం జరుగుతుంది. అదేంటంటే అవినాష్ ఎలిమినేట్ అయ్యాడు అని, లేదంటే విష్ణు ఎలిమినేట్ అయ్యింది అని చాలామంది అయితే కామెంట్ చేసి అయితే తెలియజేస్తున్నారు. బట్ ఈ వీక్ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటే ఈ వీక్ ఎలిమినేషన్లో అయితే ఫస్ట్ యష్మి అయితే సేవ్ అవుతుంది. ఇంకా లాస్ట్లో అయితే అవినాష్కి ఇంకా టేస్టీ తేజాకి అయితే ఎలిమినేషన్ రౌండ్ అయితే ఉండబోతుంది. మీకు ఆల్రెడీ తెలుసు ఎవిక్షన్ షీల్డ్ అయితే నబిల్ కార్డ్ అయితే ఉంది. బట్ నబిల్ అయితే ఆ ఎవిక్షన్ షీల్డ్ని ఎవ్వరికి యూజ్ చేయడు. ఇంకా అందరూ ఏమంటారు అంటే టేస్టీ తేజ అయితే ఎలిమినేట్ అవుతాడు అని అందరు అంటారు. బట్ ఓటింగ్స్ ప్రకారం అయితే అవినాష్ అయితే చాలా లీస్ట్లో ఉండే. బిగ్ బాస్ యొక్క హోస్ట్ అయిన నాగార్జున గారు అయితే లాస్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్లో ఈ వీక్ ఎలాంటి ఎలిమినేషన్ లేదు, ఈ వీక్ నో ఎలిమినేషన్ అని అయితే వివరించడం జరిగింది. ఇంకా అందులోనే భాగంగా అవినాష్కి అయితే తక్కువ ఓట్స్ వచ్చాయి. యాక్చువల్గా ఎలిమినేషన్ ఉంటే కనుక అవినాష్ తప్పకుండా ఎలిమినేట్ అవుతుండే. బట్ ఈ వీక్ లక్కీలీ అవినాష్ అయితే సేవ్ అయ్యాడని చెప్పాలి. ఈ వీక్ అయితే ఎలాంటి ఎలిమినేషన్ లేదు. దీనికి రీజన్ ఏంది అని చాలామంది ఏమంటున్నారు అంటే అవినాష్ చాలా మంచి కామెడీ చేస్తాడు, ఇంకా రోహిణి అవినాష్ వల్లనే బిగ్ బాస్ ఇంత ఎంటర్టైనింగ్గా గడుస్తుందని చాలామంది అంటున్నారు. ఒకవేళ అవినాష్ కనుక ఎలిమినేట్ అవుతే ఇంకా బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఇంకా టీఆర్పీ కూడా రాదు అని, అందుకే అవినాష్ని సేవ్ చేశారు, అందుకే ఈ వీక్ నో ఎలిమినేషన్ చేశారు అని చాలామంది అంటున్నారు. ఇంకా మీరేమనుకుంటున్నారు? నిజంగానే అవినాష్ని సేవ్ చేయడానికి కారణం ఎంటర్టైన్ చేస్తున్నాడని, మళ్ళీ ఎక్కడ టీఆర్పీ పడిపోతుందని బిగ్ బాసే కావాలని చేసిందని మీరు అనుకుంటున్నారో లేదో కమెంట్ చేసి తెలియజేయండి. ఇంకా లాస్ట్ ఏంటంటే ఈ వీక్ అయితే ఎలాంటి ఎలిమినేషన్ లేదు. ఇదే అన్నమాట ఎలిమినేషన్ ప్రాసెస్ యొక్క క్లారిటీ.